మన బుల్లితెర టాప్ యాంకర్స్లో ప్రస్తుతం సుమా గారు నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నారు. కానీ అప్పట్లో ఝాన్సీ గారే నెంబర్ వన్ ప్లేస్లో ఉండేవారు. యాంకర్ ఝాన్సీ గారి గురించి తెలుగు ప్రేక్షకులకి ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లేదు. తన మాటల ప్రవాహంతో ఎన్నో టీవీ షోలకి యాంకర్గా సక్సెస్ అయ్యారు. అటు బుల్లితెరతో పాటు ఇటు వెండితెరపై కూడా ఎన్నో మూవీస్లో నటించారు. ఇప్పటికీ కూడా ఝాన్సీ గారు కొన్ని మూవీస్లో బిజీగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఝాన్సీ గారు తన సినీ కెరీర్ని స్టార్ట్ చేశారు. బుల్లితెరతో పాటు వెండితెరపై కూడా మంచి సక్సెస్ని అందుకున్నారు. ఝాన్సీ గారు నటుడు బో జోగినాయుడు గారిని ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకి ఒక పాప జన్మించింది. వీరిద్దరి మధ్య మనస్పర్ధలు రావడంతో వీరు విడాకులు తీసుకొని విడిపోయారు. తమ కూతురు ధన్య మాత్రం తల్లి దగ్గరే పెరిగింది. వీరు విడిపోయాక జోగినాయుడు గారు మరో వివాహం చేసుకున్నారు. ఝాన్సీ గారు మాత్రం తన కూతురుని చూసుకుంటూ వెండితెరపై నటించారు. రీసెంట్గానే తన కూతురు ఇరవై రెండవ పుట్టినరోజు కావడంతో కొన్ని ఫోటోలను ఝాన్సీ గారు సోషల్ మీడియాలో షేర్ చేశారు. అప్పుడే తన కూతుర్ని అందరికీ పరిచయం చేశారు. త్వరలోనే తన కూతురు ధన్య సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వనున్నట్టు తెలియజేశారు. రీసెంట్గా ఝాన్సీ గారు తన కూతురుతో కలిసి ఓ ఇంటర్వ్యూలో హాజరయ్యారు. అప్పుడే తన కూతురు హీరోయిన్గా రాబోతుందని తెలియజేశారు. యాంకర్ ఝాన్సీ గారి బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.